జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు! చదువుల రారాజు! చదువుల రారాజు! ప్రపంచ మేధావి! ప్రపంచ మేధావి! జై భీమ్!
రాష్ట్రపతులుగా పనిచేశారు. కానీ మనకన్నా ఆర్థికంగా ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నటువంటి అమెరికాలో ఈ రోజు కూడా ఒక మహిళ ప్రెసిడెంట్గా అయినటువంటి సందర్భం రాలా. హిలరీ క్లింటన్ గసారి ట్రంప్ గారి మీద పోటీ చేసినప్పుడు కూడా ఆమె ఓడిపోయింది, కేవలం మహిళని. అక్కడ ఇంకా ఇంత అభివృద్ధి చెందిన దేశంలో కూడా, అమెరికాలో కూడా కొంత వివక్ష అనేది మహిళల యందు ఉంది. వాళ్ళన్నీ చేస్తారు కానీ ఆ ప్రెసిడెంట్ పోస్ట్ మాత్రం మహిళలకు ఇవ్వడానికి ఇష్టపడ్డంలా. నేను అడిగాను ఎందుకు కాలేదు. కానీ అదే మన భారతదేశంలో ఈ రోజు ఇందిరాగాంధీ గారు చేశారన్నా, లేదు ద్రౌపది ముర్ము గారు చేశారన్నా, ప్రతిభా పాటిల్ గారు చేశారన్నా, వీళ్ళందరూ రాష్ట్రపతులుగా ప్రధానమంత్రులుగా చేశారంటే అది వాళ్ళ గొప్పతనం కాదు, మన అంబేద్కర్ గారు రూపొందించినటువంటి రాజ్యాంగం తాలూకా గొప్పతనం. ఎంతో స్వేచ్ఛగా, నిర్భయంగా, ప్రశాంతంగా మనం అన్ని స్వేచ్ఛలతో ఉన్నామంటే దానికి కారణం ఆద్యుడు, పూజ్యుడు, ఎప్పటికీ మరవలేనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన తెలివైన వాడని మన ఆంధ్రప్రదేశ్లో అప్పారావు గారు చెప్తేనో, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్తేనో, అయితే భారతదేశంలో మోడీ గారు చెప్తేనో ఈరోజు కాదు. ప్రపంచ దేశాలు అంటే ఈ ప్రపంచంలో 197 దేశాలు ఉంటే 197 దేశాల్లో కూడా ప్రపంచ మేధావిగా గుర్తించబడినటువంటి ఏకైక వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచంలోనే అరుదైన